ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం అద్భుత తంత్రంలో ఈరోజు ఒక అద్భుతమైన చిన్న తంత్రం చెప్పుకుందాం. చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి అడిగింది ఏంటంటే, మేము చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నామండి, మాకు పళ్ళ షాప్ ఉంది, అలాగే చిన్న చిన్న బట్టల షాపులు ఉన్నాయి, చిన్న వ్యాపారాలు అంటే మాకు నెల మీద 20,000, 30,000, అలాగే 10,000, 15,000 సంపాదనతో గడుపుతూ ఉన్నాము. ఒక్కొక్కసారి సరైన లాభాలు రావడం లేదు, వ్యాపారం సరిగ్గా సాగడం లేదు. అలాగే టైలరింగ్లో ఉన్న మిత్రులు, అలాగే ఆటో నడుపుకునేవారు, అలాగే ఫోర్ వీలర్స్ అంటే రోజు కిరాయిలు తిప్పుకునేవారు చాలామంది అడగడం జరిగింది. మాకు మేము చేసుకునే విధంగా ఏదన్నా ఉపాయం ఉంటే చెప్పండి, అది మాకు లాభాన్ని చేకూర్చే విధంగా ఉండాలి, మా వ్యాపారం ముందుకు సాగాలి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం ఉద్యోగాల విషయంలో ఉన్న నిరుద్యోగులు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫెయిల్ అవుతూ ఉంటారు. వారికి కూడా ఇది రామబాణం లాంటిది. సక్సెస్ అనేది తప్పకుండా ఈ ఉపాయం చేయడం వల్ల వస్తుంది. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎలా చేయాలంటే, ఒక నిమ్మకాయ తీసుకోండి, అలాగే 4 లవంగా తీసుకోండి. ఇది మీరు ఒక శనివారం నాడు కానీ ఒక మంగళవారం నాడు కానీ ఈ తంత్రాన్ని చేసుకోవాలి. ఏం చేయాలంటే, నిమ్మకాయకి చక్కగా హోల్స్ పెట్టాలి, 4 పక్కల 4 లవంగాలు గుచ్చుకోవాలి. ఇది ఎక్కడ చేయాలంటే మీ దగ్గరలో ఉన్న హనుమత్ టెంపుల్కి వెళ్ళండి. మళ్ళీ చెప్తున్నాను, మీ దగ్గరలో ఉన్న హనుమత్ టెంపుల్కి వెళ్ళండి, అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి ఈ నిమ్మకాయలో చక్కగా 4 పక్కల ఇటొకటి ఇటొకటి అలా 4 పక్కల 4 లవంగాలు గుచ్చండి. గుచ్చిన తర్వాత మీరు అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకోండి. గుళ్ళో కూర్చొని చేత్తో ఈ నిమ్మకాయ పట్టుకొని హనుమాన్ చాలీసా చదవండి. గురు, మాకు హనుమాన్ చాలీసా చదవడం రాదని అంటే ఫోన్లో హనుమాన్ చాలీసా డౌన్లోడ్ చేసుకోండి, హనుమాన్ చాలీసా వినండి. అలా మంగళవారం నాడు, శనివారం నాడు ఈ ఉపాయాన్ని చేయాలి. ఇది ఆ తర్వాత ఆ నిమ్మకాయని మీ జేబులో పెట్టుకోండి. హనుమాన్ చాలీసా అయిపోయిన తర్వాత స్వామికి నమస్కారం చేసుకొని ఇలా చేస్తే మీరు ఏదైతే వృత్తి చేస్తున్నారో వృత్తి వ్యాపారాల్లో చిన్న వృత్తి అయినా సరే పెద్ద వృత్తి అయినా సరే వారికి ఖచ్చితంగా వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అనుకున్న పనులు చక్కగా అవుతాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. ఈ ఉపాయాన్ని శనివారం కానీ మంగళవారం నాడు మాత్రమే చేయండి. గుడి నుండి బయటకు వచ్చేటప్పుడు మాత్రం వెనక్కి తిరిగి మాత్రం చూడమాకండి. వెనక్కి తిరిగి చూడటం వల్ల ఈ తంత్రం పనిచెయ్యదు. అంటే గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు, బయటకు వచ్చిన తర్వాత చూడొచ్చు, కానీ గుడి నుంచి బయటకు వస్తారు, గుమ్మం దాటుతారు కదా, అక్కడ మాత్రం వెనక్కి తిరిగి చూడమాకండి. ఈ తంత్రాన్ని చాలా చిన్న ఉపాయం, ఖచ్చితంగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలామంది మిత్రులకి ఇది అనుభవపూర్వకంగా చేస్తున్నారు. మీరు కూడా ప్రయత్నం చేయండి మిత్రులారా. ఇది మన వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారం చేసే మిత్రుల కోసం ఈ ఉపాయం చేయడం జరిగింది. పెద్దవారైనా చేయవచ్చు. ఇది ఆ నిమ్మకాయని మరి ఎప్పుడు దాకా పెట్టుకోవాలి జేబులో అంటే, మంగళవారం చేస్తే మళ్ళీ శనివారం దాకా పెట్టుకోండి, మళ్ళీ శనివారం చేస్తే మళ్ళీ మంగళవారం దాకా అలా మార్చుకుంటూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే ఇది మీరు జేబులో కవర్లో పెట్టు కానీ, లేకపోతే ఆటోలో అయినా ఫోర్ వీలర్లో అయినా వ్యాపార సంస్థలో అయినా సరే మీరు జేబులో పెట్టుకుని ఉండండి. లేదా మీ బ్యాగ్ ఉంటుంది కదా సైడ్ బ్యాగు, ఆ సైడ్ బ్యాగ్లో పెట్టుకోండి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యే ఎవరైనా తమ్ముళ్ళు ఉంటే, చెల్లెళ్ళు ఉంటే వారు ఇది జేబులో పెట్టుకుని అలా వెళ్తే, ఇంటర్వ్యూకి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు పాస్ అవుతారని శాస్త్రం చెప్తుంది. ఇది ప్రయత్నం చేయండి, నమ్మి చేయండి మిత్రులారా, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీరు ఇది శనివారం కానీ మంగళవారం కానీ చేయాలి. ఇది కూడా గుళ్ళో చేయాలి, బయట కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మంది మిత్రులు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.